థర్డ్ వీక్ ఎలిమినేషన్స్ గురించి ఫుల్ అనాలిసిస్ చేస్తాను. నాకు అనిపిస్తుంది అబ్బా, నాకు అనిపించింది ఏంటంటే డేంజర్ జోన్లో Ritu Chowdary గారు, ప్రియా గారు ఉన్నారు. మోస్ట్లీ వీళ్ళిద్దరిలో యాజ్ ఆఫ్ ఇప్పుడున్న బయట జరుగుతున్న ఓటింగ్ బట్టి కానీ, ఎపిసోడ్లో టెలికాస్ట్ అవుతున్న కంటెంట్ కంటెంట్ బట్టి కానీ, మనకి బయట ఓటింగ్ ఈ అనాలిసిస్ బట్టి కానీ జరుగుతుంది ఏంటంటే Ritu Chowdary గారు కానీ ప్రియా గారు కానీ వెళ్ళిపోతారు. సో నాకేమవుతుంది, నాకేమనిపిస్తుంది అనేది మొత్తం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే పాయింట్ టు పాయింట్ చేస్తాను, వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే Ritu Chowdary గారికి ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ Ritu Chowdary గారి గురించి బయట వీడియోస్ ఆల్రెడీ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. తను ఇప్పుడు ఆల్రెడీ అంటే తన ఓల్డ్ వీడియోస్ బయట తన పర్సనల్ లైఫ్ గురించి ఓల్డ్ వీడియోస్ దాన్ని అది బయట రచ్చ అవుతుంది అనమాట. సో నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఒక మనిషి లేనప్పుడు, తన తన తను అందుబాటులో లేనప్పుడు ఇట్లాంటి వీడియోలు ట్రెండ్ అవుతున్నప్పుడు తనకి చాలా నెగిటివిటీ బయట జనరేట్ అవుతుంది. ఇన్ ఇన్ హౌస్లో కూడా నెగిటివిటీ జనరేట్ అవుతుంది, ఆల్రెడీ బయట నెగిటివిటీ జనరేట్ అవుతుంది. హౌస్లో ఎట్లా జనరేట్ అవుతుందంటే మనకు తెలిసిందేగా, డెమాన్ పవన్, ఆర్మీ పవన్ గారి ట్రయాంగిల్ లవ్ స్టోరీ అది రన్ అవుతుంది. ఎక్కువ డెమాన్ పవన్తో ఎక్కువగా తను అది అర్థమైపోతుంది అందరికీ, వాళ్ళే మాట్లాడుకుంటున్నారు ఆ లవ్ స్టోరీ, ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ అని చెప్పి వాళ్ళే లోపలే మాట్లాడుకుంటున్నారు. శ్రీజ కానీ ప్రియా కానీ వాళ్ళే హౌస్ మేట్సే మాట్లాడుకుంటున్నారు వీళ్ళు లవ్ స్టోరీ ఇలా కన్వర్ట్ అయిందని చెప్పి. దట్టు ఇవాళ ఎపిసోడ్లో కూడా అది రివీల్ అయింది క్లియర్గా. సో అది కూడా తర్వాత చెప్తాను, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇవన్నీ ఉన్నాయి. సో అది నెక్స్ట్ వేరే వేరే వీడియోలో చెప్తాను అది. సో ప్రజెంట్ ఇది నామినేషన్ వీడియో కాబట్టి నామినేషన్ సంబంధించి మాత్రమే అనలైజ్ చేద్దాము. సో ఈ లవ్ స్టోరీ అది నెగిటివ్గా అవుతుంది. సో లవ్ స్టోరీలు అన్నీ నెగిటివ్గా అవ్వాలంటే లేదు, ఇక్కడ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అందులో ఇది కొంచెం రోతర్ లవ్ స్టోరీలా కనబడి అది బయటకు నెగిటివ్గా ట్రెండ్ అవుతుంది. దట్టు బయట ఆల్రెడీ తన పర్సనల్ వీడియోస్ అవన్నీ ట్రెండింగ్లో ఉన్నాయి, అవి న్యూస్ ఛానల్స్లో అవి రచ్చ రచ్చ రంబోలా జరుగుతున్నాయి. సో దా అక్కడ కూడా నెగిటివిటీ తనకి వస్తుందన్నమాట. సో ఆ నెగిటివిటీ ఈ నెగిటివిటీ కలిసి తనకి ఓటింగ్ మొత్తం పడిపోయింది. అసలు ఓటింగ్ చాలా తక్కువ ఉంది తనకి, Ritu Chowdary గారికి. సో అట్లాగే తను డేంజర్ జోన్లో ఉంది. ఇంకా ప్రియా గారి గురించి, ప్రియా గారిని తెలిసిందేగా, శ్రీజ ప్రియా గారు నోరేసి పడిపోవటం అన్నది అది ఫస్ట్ నుండి first episode from the first week first episode నుండి అది ఇప్పుడు దాకా అది తీసుకొచ్చింది. ఆ నెగిటివిటీ ఇప్పుడు దాకా ఉంది. ఎందుకంటే వీళ్ళు ప్రతిదీ వీళ్ళు మాట్లాడే మాటలు అవతల వాళ్ళతో వీళ్ళు వెళ్ళిపోయి గొడవ గొడవ చేద్దాం, గొడవ కంటెంట్ క్రియేట్ చేద్దామా, లేకపోతే గొడవ గొడవలా వెళ్ళిపోదాం మీదకి అన్నట్టు ప్రతి పాయింట్ అట్లాగే ఉందన్నమాట. సో అట్లా ఉండడం వల్ల అది అలాగే తను మారింది. First week second week third week వచ్చినప్పుడు తగ్గింది ప్రియా గారు. ఆ మాట తీరు, ఆ అరవటం ఇవన్నీ కొంచెం తగ్గించుకున్నారు ఫస్ట్ వీక్తో పోలిస్తే. కానీ అది అది క్యారీ అవుతూ వచ్చింది, ఆ నెగిటివిటీ క్యారీతో వచ్చిందనమాట. సో ఆ నెగిటివిటీ క్యారీ అవ్వడం వల్ల ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నారు ప్రియా గారు కూడా. సో that లోపల కూడా పెద్దగా మనకి కంటెంట్ ఏమి ఆ ఎపిసోడ్స్లో ఏమి పెద్ద కంటెంట్ క్రియేట్ అవ్వట్లేదు. ఈ గొడవలు ఈ అరుపులు తప్ప మిగతాగా లాజికల్గా మాట్లాడటమా లేకపోతే పాయింట్లు చెప్పటమా ఇట్లా ఏం లేదు, ఇట్లా ఏం రాలన్నమాట. సో అందుకని తను కూడా ఫుల్ డేంజర్ జోన్లో ఉంది. కానీ నాకు పర్సనల్గా ఏమనిపిస్తుంది అంటే Ritu Chowdary వెళ్ళిపోతేనే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ తనకు బయట ఆల్రెడీ ఒక రకమైన బ్యాడ్ ప్రాపగండా వెళ్తుంది. ఆ బయట ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, బయట కొన్ని వీడియోస్ ట్రెండ్ అవుతున్నాయి. తను ఏ సీసీ క్యామ్ వీడియోస్ అట్లాగా అవి అవి ట్రెండ్ అవుతున్నాయి అన్నమాట. సో తిని లోపల ఉన్నప్పుడు అలాంటి బయట బయట అవుతున్నప్పుడు సమాధానం చెప్పడానికి ఎవరు ఉంటారు కదా, దానికి ఆన్సర్ చేయడం, దానికి రిప్లై ఇవ్వడానికి. తిని లోపల తినకి అసలు ఏం జరుగుతుందో తెలియదు. సో ఇప్పుడు తనకు ఉన్న నెగిటివిటీ ఇంకా పెరగకుండా ఉండాలి, తన లైఫ్కి తనకి ఫ్యూచర్లో అది ఎఫెక్ట్ కాకుండా ఉండాలంటే ఈ వీక్ ఖచ్చితంగా బిగ్ బాస్ ఖచ్చితంగా దీనికి ఓట్లు తక్కువ పడినా పడకపోయినా తిన్నే బయట పంపించేయాలన్నమాట. అలా అయిపోయింది సిచ్యువేషన్. ఎందుకంటే బయట నెగిటివిటీ ఉంది, దట్టు ఆ వీడియోస్ ఆ ట్రెండింగ్ అవి అవుతున్నాయి, ఆ న్యూస్ ఛానల్స్లో తన టాపిక్స్ జరుగుతున్నాయి కాబట్టి అది తన లైఫ్ కెరియర్కి తన లైఫ్కి అవి కూడా ప్రాబ్లం అవుతాయి కాబట్టి తను వెళ్ళకపోతే అది ఇంకా పెద్దగా పెరిగి ఇంకేమైనా ఇంకేమైనా క్రియేట్ అవ్వచ్చు. కాబట్టి యాజ్ ఆఫ్ now నాకు అనిపించింది బిగ్ బాస్ టీము ఖచ్చితంగా రీతు చౌదరిని బయటికి పంపించాలి ఈ వీక్. పంపించకపోతే అది కొంచెం పెద్దగా తన లైఫ్కి కెరీర్కి ఇబ్బంది అయిద్దని నా పాయింట్ ఆఫ్ వ్యూ. సో మీరేమనుకుంటున్నారో దాన్ని కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి అనలైజ్ చేద్దాం. Love you all.